అందరికీ నమస్కారం. Welcome to Sandhya Kitchen India.
ఈరోజు మన వీడియో వచ్చేసి సాంబార్. సాంబార్లో కూడాను సమ్మర్ స్పెషల్గా వంటికి చలువ చేసేటటువంటి పెసరపప్పుతో సాంబార్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఎప్పుడూ ఒకే రకమైన సాంబార్ కాకుండా ఇలా ఒకసారి డిఫరెంట్గా మీరు కూడా ఈ వీడియో చూసి ట్రై చేయండి. రుచి అద్భుతంగా ఉంటుంది, ఎప్పటికీ మర్చిపోలేరు. మరి ఇక లేట్ ఎందుకు, గుమగుమలాడే పెసరపప్పు సాంబార్ చేసుకుందాం రండి. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టి ఒక కప్పుకి కొంచెం తక్కువగా నల్ల పెసరపప్పుని తీసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించటం వలన మనకు సాంబార్ అనేది మరింత రుచిగా వస్తుంది. మీరు ఉన్న మెంబర్స్ని బట్టి పెసరపప్పు వేసుకోండి. నేనైతే 3/4 కప్పు వరకు వేసుకున్నాను. ఇలా వేయించుకున్న పెసరపప్పుని కుక్కర్లోకి వేసుకొని 1కి 2 సార్లు బాగా కడిగి ఒక కప్పు పెసరపప్పుకి 2 కప్పుల వాటర్ పోసి అలాగే 1 టీ స్పూన్ పసుపు కూడా వేసి 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మరో విజిల్ ఎక్కువగా ఉడికించుకున్నా పర్లేదు, మనకు పప్పు అనేది బాగా మెత్తగా ఉడకాలండి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని కడిగి నీళ్లు పోసి నానబెట్టి పెట్టుకోవాలి. చింతపండు త్వరగా నానాలి అనుకుంటే మాత్రం వేడి నీళ్లు పోసి నానబెట్టండి. ఈలోపు సాంబార్కి కావాల్సిన కూరగాయలని కట్ చేసి పెట్టుకుందాం రండి. 2 మునక్కాయల్ని తీసుకుని కట్ చేసి పెట్టుకోవాలి. ముందుగా మునక్కాయల్ని అలాగే బేబీ పొటాటోస్ని ఒక గిన్నెలోకి వేసి కొంచెం ఉప్పు, ఒక కప్పు వాటర్ పోసి పక్కన ఉడికించుకోవాలి. ఇవి ఉడకటానికి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి వీటిని ముందే పక్కన ఉడికించుకుందాం. 5-6 బీన్స్ని కూడా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే 2 క్యారెట్లని కూడా తరిగి పెట్టుకోవాలి. మీకు ఇంకా ఇష్టమైతే దొండకాయ, బెండకాయ, క్యాప్సికమ్ లాంటి ఏ కూరగాయలైనా వేసుకోవచ్చండి. కూరగాయలు మన ఇష్టం. 15 నుండి 20 సాంబార్ ఉల్లిపాయల్ని ఒలిచి పెట్టుకోవాలి. సాంబార్ ఉల్లిపాయలు లేని పక్షంలో మన నార్మల్ ఉల్లిపాయలనైనా వాడుకోవచ్చు. స్టవ్ పై కడాయి పెట్టి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం 7-8 వెల్లుల్లిపాయల్ని తీసుకొని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. అలాగే 4 పచ్చిమిర్చిని కూడా చీలికలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు అలాగే కొంచెం ఇంగువ వేసి కొంచెం వేయించుకొని ఇందులోకే చీలికలుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి వేగనివ్వాలి. పచ్చిమిర్చి మీద వేగిన మచ్చలు వచ్చాక సాంబారు ఉల్లిపాయలు అలాగే వాటితో పాటే బీన్స్ని కూడా వేసి వేయించుకోవాలి.
ఉల్లిపాయలు, బీన్స్ బాగా వేగిపోయాక క్యారెట్ ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి. ఇందులోకి 1 టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసి కలుపుకోవాలి. ఉప్పు పసుపు కూరగాయలకి సరిపడ్డ మాత్రమే అండి. ఈ కూరగాయలు మగ్గేలోపు కుక్కర్ ఆవిరిపోయిందేమో చూసి ఎనిపి పెట్టుకుందాం రండి. చూడండి, బేడలు బాగా మెత్తగా ఉడికిపోయాయి కదా. వీటిని మెత్తగా ఎనుపుకుందాం. ఇలా ఎనిపినటువంటి పప్పులోకి చింతపులుసును పిసికి గుజ్జు తీసి పోసుకుందాం. పప్పు కట్టు ఇంకా చిక్కగా ఉంటే మరికొన్ని నీళ్లు పోసుకోవాలి. కట్టు కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. ఆలు మునక్కాయలు ఎలా ఉడికాయో ఒకసారి చెక్ చేద్దాం. ఆలు ఇంకా ఉడకలేదు, మునక్కాయలు ఉడికిపోయాయి. మునక్కాయల్ని తీసి పక్కన మగ్గుతున్నటువంటి కూరగాయ ముక్కలలో వేసుకోవాలి. 2 మీడియం సైజ్ టమోటాలని తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే పొడువుగా అయినా కట్ చేసి మగ్గుతున్నటువంటి కూరగాయ ముక్కల్లో వేసి మూత మూసి మగ్గించుకోవాలి. ఆలు కూడా ఉడికిపోయాయి. వీటిని తీసి చల్లటి నీళ్ళల్లో వేసుకుందాం. ఇలా చేయటం వలన త్వరగా చల్లబడి మనం పైన ఉన్న పీల్ తీయటానికి ఈజీగా ఉంటుంది. ఇలా పొట్టు తీసిన ఆలుని కూడా కట్ చేయకుండా అలాగే కూరగాయ ముక్కల్లోకి వేసి 1 టేబుల్ స్పూన్ సాంబార్ పౌడర్ని వేసుకొని కలుపుకొని 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇవి బేబీ పొటాటోస్ కాబట్టి వీటిని కట్ చేయకపోయినా పర్లేదు, చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి. మరోవైపు చింతపులుసు పప్పు కట్టుని కూడా ఉడికించుకుందాం. ఇలా మగ్గినటువంటి కూరగాయ ముక్కలలోకి కొద్దిగా పప్పు కట్టును పోసి ఉడికించుకోవాలి. ఇలా కొద్దిగా కట్టు పోసి ఉడికించటం వలన కూరగాయలు త్వరగా ఉడుకుతాయి. పప్పు కట్టులోకి 1 టేబుల్ స్పూన్ సాంబార్ పౌడర్, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, కొద్దిగా బెల్లం వేసి కలిపి ఉడికించుకోవాలి. బెల్లం ఖచ్చితంగా వేయాలండి, అప్పుడే మనకు ఉప్పు, పులుపు, కారం బ్యాలెన్స్ అవుతాయి. సాంబార్ కూడా మంచి రుచిగా వస్తుంది. ఈ సాంబార్ పౌడర్ని కానీ రసం పౌడర్ని కానీ నేను ఇంట్లోనే తయారు చేసుకుంటాను. సాంబార్ పౌడర్ ఎలా చేయాలో మరో వీడియోలో చూపిస్తాను. ఒకవైపు పప్పు కట్టు బాగా ఉడుకుతుంది కదా, ఈ కట్టుని ఉడుకుతున్నటువంటి కూరగాయ ముక్కలలో పోసి చిక్కగా ఉంటే ఇంకొన్ని నీళ్ళను పోసి ఒకసారి ఉప్పును సరిచూసుకొని 5 నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుంది.
చివరగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఇక సర్వ్ చేసుకోవటమే. అంతే అండి, పెసరపప్పు సాంబార్ రెడీ. ఈ సాంబార్ ఇడ్లీలోకైనా రైస్లోకైనా రొట్టెలోకైనా చాలా బాగుంటుందండి. ఈ సమ్మర్లో పెసరపప్పు తినటం వలన వంటికి కూడా చలవ చేస్తుంది. అందుకే మనకు శ్రీరామనవమి పండుగలో ఖచ్చితంగా వడపప్పునే ప్రసాదంగా పెడతారు.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.